Hi friends, welcome to my channel. ఒంటరిగా కూర్చున్న అపూర్వకి శోభ మాటలు వినబడుతూ ఉంటాయి. నువ్వు ఓటమి అంచున నిలబడ్డావు, నీ చేతుల్లో మోసపోయిన శోభ కాదు, నీ ముందున్నది అన్నీ తెలిసిన భూమి. ఇక నీ ఓటమి ఖాయం. నేను నీ ఓటమి కోసమే ఎదురు చూస్తున్నా, నేను నీ ఆగర్భ శత్రువుని అంటూ అరుస్తూ గట్టిగా వినబడుతున్న నవ్వుని భరించలేక లేదు నాకు ఓటమి లేదు అని అంటూ ఉండగా, ఓటమి లేదా, ఆల్రెడీ ఓటమి అంచున నువ్వు నిలబడి ఉన్నావు అంటూ శోభ గట్టిగా నవ్వుతుండగా ఆ నవ్వుని భరించలేక తన చెవులని చేతిలో మూసుకొని నో నో అని అరుస్తూ ఉంటుంది అపూర్వ. అప్పుడే గోరెంటాకు అక్కడికి వచ్చి ఏంటిది, ఎందుకలా అరుస్తున్నావు, పిచ్చి పట్టిందేమో అనుకున్నాను అని అంటుంటుంది గోరెంటాకు. నిజంగానే పిచ్చి పట్టేలా ఉంది, ఆ దత్తత ఆపడానికి ఏదైనా చెయ్యాలి అని అపూర్వ అంటుండగా అప్పుడు నక్షత్ర చావు అడ్డమైంది కానీ ఇప్పుడు ఏది ఆపలేదు అంటుండగా వెనకాల నుండి నక్షత్ర వచ్చి లేదు ఆపగలను, నేను ఆపుతాను అని అంటుండగా వెటకారంగా నవ్వుతుంది గోరెంటాకు. నీ అమ్మే ఆపలేనప్పుడు నువ్వేం చేస్తావు అని అంటుండగా అన్ని ప్లాన్తో రెడీగా వస్తా అని అంటూ అక్కడి నుండి నక్షత్ర ప్లాన్ వేసుకోవడానికి వెళ్ళిపోతుంది. మరోవైపు అవమాన భారంతో ఇందు గుడి నుండి నడి రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తూ ఉండగా ఇక వంశీ కాల్ చేస్తూ ఉంటాడు. వాళ్ళ అమ్మా నాన్న రిలాక్స్డ్గా కాఫీ తాగుతూ ఉండగా అక్కడికి వెళ్ళి అవమానించి ఇందుని పంపించేశారు. తనకేదైనా అయితే మనం ముగ్గురం బొక్కలోకి వెళ్తాం అని బెదిరిస్తూ ఉండగా వాళ్ళు మాత్రం కూల్గా కట్నం వచ్చిందని మమ్మల్ని మోసం చేసింది మీ ఇద్దరి భార్యాభర్తలు, మాకేం సంబంధం లేదు అనగానే ఇక వాళ్ళపై కొప్పడుతూ మీరాకి కాల్ చేయబోతూ ఉంటాడు వంశీ. అదే టైంలో దత్తత ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది మీరా. ఇక కాల్ రాగానే చెప్పండి అల్లుడు గారు అని అంటుండగా ఇందు కాల్ లిఫ్ట్ చేయట్లేదు, ఒక్కసారి ఫోన్ ఇవ్వండి అని అంటుండగా ఇందు ఇక్కడికి రావడం ఏంటి, అక్కడే ఉంది కదా అని అనేస్తుంది మీరా. అయ్యో ఇక్కడే ఉంది అంటూ ఉండగా ఒకసారి ఫోన్ ఇవ్వండి అని మీరా అడుగుతుండగా గుడికి వెళ్ళింది అని అంటుంటాడు వంశీ. ఇప్పుడే అక్కడే ఉందన్నారు, మరి గుడికి వెళ్ళింది అంటున్నారు అని అంటుండగా బయట ఉంది, నేను మళ్ళీ కాల్ చేపిస్తా అని కాల్ కట్ చేస్తాడు వంశీ. కంగారుగా మీరా ఆ విషయాన్ని తీసుకెళ్లి కృష్ణప్రసాద్కి చెప్పగా ఇక ఏం జరిగిందో ఏంటో, కట్నం ఇవ్వకుండా మీరే ఆపేశారు అని కృష్ణప్రసాద్ అంటూ ఉండగా బాధపడుతూ ఉంటుంది మీరా. నేను ఫెయిల్ అయ్యాను అని అంటూ ఉండగా మీ అపూర్వ చేత కట్నం ఇప్పించకుండా మన బిడ్డని ప్రాబ్లమ్స్లో పడేశావు అని కృష్ణప్రసాద్ తిడుతుండగా నేను వెళ్ళి ఇందుని వెతుకుతాను, మీరేం కంగారు పడకండి చూసుకో అని బిందుకి వాళ్ళిద్దరిని అప్పగించి ఇందుని వెతకడానికి చెర్రీ బయలుదేరుతాడు. ఇక చెర్రీ నడి రోడ్డుపై ఇందు ఫోటో చూపించి అడుగుతుండగా గగన్ అది చూసి ఏంట్రా అని కార్ దిగి వచ్చి అడగగా జరిగిందంతా చెర్రీ వివరించి, ఏదో తప్పు జరిగిందిరా, కట్నం కోసం ఏదో చేసినట్టున్నారు, ఇందుని వెతుక్కుంటూ వచ్చానన్నయ్య అని అంటూ ఉండగా, నువ్వు అటు నేను ఇటు వెళ్తాను, అందరం కలిసి ఇందుని వెతుకుదాం అని గగన్ అంటూ ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్తాడు గగన్. ఇక అపూర్వతో ఇలా అంటూ ఉంటుంది గోరెంటాకు, నీ కూతురేదో ప్లాన్ చేస్తుందన్నావు కదా అని అంటుండగా అప్పుడే నక్షత్ర ఒక పాయిజన్ బాటిల్తో వచ్చి, ఇదిగో ప్లాన్, పాయిజన్ బాటిల్, మా అమ్మ తాగే కాఫీలో కానీ పాలలో కానీ భూమి చేత ఈ పాయిజన్ కలిపి ఇప్పిస్తే దత్తత ఆగిపోతుంది అని అనగానే, మీ అమ్మనే చంపడానికి ట్రై చేసావా అని అంటూ ఉంటుంది గోరెంటాకు. ఏ ఆపవే, ఇది ఫేక్ పాయిజన్, ఇందులో స్పెషల్ ఏంటంటే పాయిజన్ ఉండదు, తాగగానే నోట్లో నుండి విషం తాగినా దానికన్నా ఎక్కువగా నురగలు వస్తాయి. ఇప్పుడు దత్తత ఆగిపోవడమే కాకుండా భూమిని పోలీసులకు కూడా పట్టించవచ్చు అని అంటుండగా, ఎలా కాఫీలో ఈ ఫేక్ పాయిజన్ కలుపుదాం, భూమి నీకెందుకు ఇస్తుంది అని అంటుండగా, నేను చూస్తాను, నేను చూసుకుంటాను అదంతా అని అపూర్వ దత్తత కార్యక్రమం దగ్గరికి వచ్చి తల పట్టుకొని, అబ్బా ఎవరూ లేరా, నా తల పగిలిపోతుంది అని అంటుండగా, ఎవరు లేకపోవడం ఏంటి, భూమి ఉంది కదా అని శరత్చంద్ర అంటూ, అమ్మా భూమి, మీ పిన్నికి తలనొప్పిగా ఉందంట, ఇంకా పూజకి టైం ఉంది కదా, కాస్త కాఫీ తెచ్చిపెట్టమ్మా అని అనగానే అలాగే నాన్న అంటూ వెళ్తూ ఉండగా కాస్త స్ట్రాంగ్గా అంటుంది అపూర్వ. ఇక కిచెన్లోకి వెళ్ళి ఫ్రిడ్జ్లో నుండి పాలు తీసుకొని మరగబెట్టి కాఫీ షుగర్ పౌడర్కి వెళ్తూ ఉండగా ఇక వెనకాల నుండి గోరెంటాకు అపూర్వ దగ్గర నుండి ఫేక్ పాయిజన్ బాటిల్ తీసుకొని వచ్చి ఆ పాలలో కలిపేస్తుంది. అది తెలియక కాఫీ రెడీ చేసి అపూర్వకి ఇస్తూ ఉంటుంది ఆ భూమి. ఇక ఈ దత్తత నిజంగానే ఆగిపోతుందా? అపూర్వాని నక్షత్రాన్ని ఇంట్లో నుండి గెంటేస్తాడా శరత్చంద్ర? నిజం తెలుసుకొని ఆ భూమిని కాపాడి ప్రాబ్లం సాల్వ్ చేస్తాడా గగన్? ఇందుని గగన్ చెర్రీ కలిసి కాపాడగలరా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.